శ్రీ రిషి ఈఎం .యు.పీ స్కూల్ ఓబులవారిపల్లె నందు అంతర్జాతీయ అటవీ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. కరస్పాండెంట్ యువరాజు మాట్లాడుతూ చెట్లు ప్రగతికి మెట్లు అని ఆయన తెలియజేయడం జరిగింది. అంతర్జాతీయ అటవీ దినోత్సవం ఐక్యరాజ్య సమితి ప్రతి సంవత్సరం మార్చి 21న నిర్వహించాలని తెలియజేయడం జరిగింది. ఈ ప్రపంచంలో అడవులు లేకపోతే సకల జీవరాశులు ఉండేవి కాదు. అడవులు మనకు ఆక్సిజన్ ఇస్తుంది. కావున ప్రతి పుట్టినరోజున ఒక చెట్టును నాటి పెంచవలెనని విద్యార్థులకు తెలియజేయడం జరిగింది. అడవుల వలన వర్షాలు అధికమవ్వడం జరుగుతుంది. దామోదరవల్లి మాట్లాడుతూ మానవ మనుగడలో అడవులు వృక్షో రక్షిత రక్షిత అని ఆమె గుర్తు చేయడం జరిగింది. నిజానికి మానవాళి చెట్లు లేకపోతే పూట గడవదు. చెట్లు నాటితే క్షేమం, చెట్లు నరికితే క్షామం. చెట్టు మన చుట్టూ ఉన్న మౌన నేస్తాలు. పచ్చదనం ప్రగతికి సంకేతం. ఇకనైనా మనమంతా మనం ఉన్న చోట చెట్లను పెంచుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొనడం జరిగింది.